సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ నలభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది, ఫార్టీ ఫైవ్ రూపీస్. సన్న చిక్కుడు నలభై ఏడు రూపాయలు, forty seven rupees. Pencil beans యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. వైట్ బీన్స్ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. మిర్చి నలభై రెండు రూపాయలు, ఫార్టీ టూ రూపీస్. బీరకాయలు పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. సొరకాయలు పదకొండు రూపాయలు, లెవెన్ రూపీస్. ముళ్ళు వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. వరి వంకాయలు బ్లూ వరి ఇరవై రూపాయలు, పచ్చవరి ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. బెండకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. అలసంద ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, twenty one piece bag two fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలు, eighteen K G bag three fifty and also four hundred rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు, thirty five K G bag hundred rupees. నాటి కొత్తిమీర కట్ట ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. పుదీనా కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్.